Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము నిరుత్సాహము, disappointment. ముందుగా మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో చదువుకున్నట్లయితే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. మీ విరోధి అయిన అపవాది, దుష్టుడైనటువంటి అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు తిరుగులాడుతూ ఉన్నాడు. ఒక మనిషిని పాపానికి ప్రేరేపించి ఆ వ్యక్తి చేత పాపం చేయించి ఆ వ్యక్తి జీవితాన్ని నాశనం చేయాలని సాతాను ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడండి. అందులో ఒకటి ఆ వ్యక్తిని నిరుత్సాహపరచడం, డిస్కరేజ్ చేయడం. మరి ఎవరైతే దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవించాలి అని అనుకుంటారో, ఆయన ఆజ్ఞలను అంగీకరించి వాక్యానుసారం జీవించాలి అని ఒక నిర్ణయం తీసుకుంటారో, దేవుని ద్వారా గొప్ప కార్యాలు చేయాలి అని అడుగు ముందుకేస్తారో, మరి వారిని మరి వాడు నిరుత్సాహపరచడం, డిస్కరేజ్ చేయడం ద్వారా వారిని పడద్రోసి మరి వారి ద్వారా జరగవలసినటువంటి దేవుని కార్యాన్ని కూడా జరగకుండా చేసే విధంగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడండి. అనేక మందిని అదే విధంగా సాతాను శోధిస్తూ ఉంటాడు. వారిని ఆ యొక్క పాపం చేసే విధంగా వాడు ప్రేరేపిస్తూ ఉంటాడండి. బైబిల్ గ్రంథంలో ఒక ఉదాహరణను మనం చూసినట్లయితే, ఆనాడు యెరూషలేము యొక్క ఆ యొక్క ప్రాకారము పడద్రోయబడిందని, దాని యొక్క గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని ఎప్పుడైతే నెహెమ్యా వింటాడో ఎంతగానో దుఃఖపడతాడు, ఎంతో బాధపడతాడు. మరి కొన్ని దినాలు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తాడు. ఆ తర్వాత పడిపోయినటువంటి ఆ యొక్క ప్రాకారాలను తిరిగి కట్టాలని ఒక నిర్ణయం తీసుకుంటాడండి. ఆ తర్వాత అదే విషయాన్ని రాజుకు తెలిపినప్పుడు రాజు కూడా దాన్ని ఒప్పుకుంటారు. ఒప్పుకుని తాకీదుని రాయించి పంపిస్తారండి. ఎప్పుడైతే ఆ యొక్క నెహెమ్యా ఆయనతో పాటు కొంతమంది ఆ దేవుని ప్రజలైనటువంటి యూదులు కలిసి ఆ యొక్క పడిపోయినటువంటి ఆ యొక్క గోడలను, ఆ యొక్క ప్రాకారాన్ని కట్టడం ప్రారంభిస్తారో, మరి అప్పుడు ఎప్పుడైతే ఆ గోడని వారు కట్టడం ప్రారంభిస్తారో కొంతమంది దాన్ని ఎలాగైనా ఆపాలి అని చెప్పి చాలా ఎగతాళిగా మాట్లాడతారు, చాలా నిరుత్సాహపరచడానికి వారు ప్రయత్నం చేస్తారండి. మరి వాళ్ళు అంటారు, అయ్యా మీరు కడుతున్నటువంటి ఆ గోడ మీదకి ఒక నక్క ఎక్కినా అదంతా కూడా పడిపోతుంది అని చాలా ఎగతాళిగా మాట్లాడతారు. ఆ వాక్యం మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు. మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను డుండు వారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి బలపరుచుకుందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్దను ఉండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాతి గోడ పడిపోవుననెను. చూసారండి, ఎంత ఎగతాళిగా, ఎంత నిరుత్సాహంగా వారు మాట్లాడుతున్నారు, ఎంత డిస్కరేజింగ్గా వారు మాట్లాడుతున్నారు. ఎలాగైనా అక్కడ వారు ప్రాకారం కట్టడం ఆపేయాలి, వారిని ఏదో విధంగా మాటల ద్వారా వారిని బాధపరచాలి అని ఇక్కడ వీరందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారండి. కానీ అక్కడ ఉన్నటువంటి నెహెమ్యా కానీ, తనతో ఉన్నటువంటి ఆ యొక్క యూదులు కానీ ఎంత మాత్రం నిరుత్సాహపడకుండా, మరి పూనుకున్నటువంటి ఆ యొక్క పనిని మధ్యలో ఆపివేయకుండా దేవునికి ప్రార్థన చేస్తూ వారు దాన్ని కొనసాగిస్తూ వెళ్ళారండి. మరి బైబిల్లో రాయబడింది, ఆ యొక్క ప్రాకారాలు కట్టేటువంటి పనిని వారు 52 రోజుల్లోనే పూర్తి చేశారని మన వాక్యంలో చూస్తామండి. అది మనం చదువుకున్నట్లయితే నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనంలో, ఈ ప్రాకారముగా ఏలూలు మాసము 25వ దినమందు అనగా 52 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. 52 డేస్లోనే వారు అనుకున్నటువంటి ఆ యొక్క ప్రాకారాన్ని వారు కట్టడము వారు ముగిస్తారండి. నిజంగా ఈ రోజుల్లో మన జీవితంలో మరి చాలామంది మనం ఏదైతే పని చేయాలని అనుకుంటామో ఒక ప్రయత్నం చేసే ముందో చాలామంది ఎగతాళిగా మాట్లాడచ్చు, చాలామంది మనం నిరుత్సాహపరిచే విధంగా మాట్లాడచ్చండి. కానీ మనం నమ్ముకున్నటువంటి మన దేవుడు లోకమును జయించిన వాడు అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మరి మన ద్వారా దేవుడు కొన్ని కార్యాలు చేయాలని ఇష్టపడుతూ ఉంటాడు. మన ద్వారా ఆయన చిత్తాన్ని జరిగించాలని ప్రభు ఇష్టపడతాడండి. ఆ క్రమంలో మనల్ని ఎవరైనా సరే ఎగతాళి చేయొచ్చు, అవమానకరంగా మాట్లాడచ్చు, దూషించవచ్చు, మరి ఇంకేదైనా కూడా చేయొచ్చు. కానీ మనమైతే దేవునికి మనం ప్రార్థన చేస్తూ, మరి మన ప్రార్థన విజ్ఞాపనలు మనం దేవునికి తెలియచేసుకుంటూ, కృతజ్ఞతాస్తుతులు మనం దేవునికి చెల్లిస్తూ ప్రారంభించినటువంటి ఆ యొక్క పనిని మనం ముగించుట కొరకు మనం ప్రయత్నం చేయాలి. ఏదైతే పనిని మనం పూనుకుంటామో మరి ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఎగతాళి చేశారనో మనం దేన్ని ఆపకూడదండి. మరి మనం ఏదైతే మనం ప్రారంభించామో దాన్ని ముగించడానికి మనం అడుగు ముందుకేయాలి. కాబట్టి మన జీవితంలో మరి దుష్టుడు అనేక విధాలుగా ఒక విశ్వాసిని పడగొట్టాలని, నిరుత్సాహపరచాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మనము దేవుని ద్వారా, ఆయన వాక్యం ద్వారా మనం బలం పొందుకుందాం. ఎంత మాత్రం మనం నిరుత్సాహపడకుండా, డిస్కరేజ్ అవ్వకుండా ఏ ప్రయత్నం అయితే మనం చేస్తున్నామో ఆ ప్రయత్నంలో మనం కష్టపడి పనిచేద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.